హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel auto traveller vlogs. ముందుగా అందరికీ కూడా మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి. ఈసారి Vinayaka Chavithi వచ్చింది కదా, అయితే ఆగస్టు 27వ తారీఖు అనగా ఈరోజు వినాయకుడిని మనందరం కూడా నిలుపుకుంటాము. అయితే నేటి యువతకు ఒక విజ్ఞప్తి, ఈ 9 రోజులు లేదా 11 రోజులు మందు తాగకండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా మనం ఒక హిందూ దేవుడైనటువంటి వినాయకుడి పూజ చేస్తాం కాబట్టి చెప్తున్నాను. అలాగే మాంసాహారాలు భుజించకండి. తర్వాత మనం వినాయకుడికి పూజ చేసేటప్పుడు నిష్టగా చేయాలండి. నిష్టగా చేయడం ద్వారా వినాయకుడి ఆశీస్సులు అనేటివి ఎప్పుడు కూడా మనతో పాటుగా ఉంటాయి. అయితే కాలం ఏదైతే ఉందో ఇది ఎంతో శుభదాయకం. అయితే చదువుకునే వాళ్లకు వినాయకుడి పూజ చేయడం ద్వారా చాలా శుభదాయకంగా ఉంటుంది. చదువుకున్న వాళ్ళు ఎవరైనా కానీ 9 రోజులు వినాయకుడికి మంచిగా పూజ చేసుకోవాలి. అలాగే పిల్లలు లేని వారైనా, లేకుంటే ఆరోగ్యం బాగాలేని వాళ్ళైనా కానీ, లేకుంటే ఇంకా రకరకాల సమస్యలు ఉన్నవాళ్ళు వినాయకుడికి చాలా బాగా పూజలు చేసుకోవాలి. మనం ఇంట్లో పెట్టుకోవట్లేదు కదా, బయట పెడుతున్నారు కదా అని చాలామంది ఏమనుకుంటారంటే, మనం ఇంట్లో పెట్టుకోవట్లేదు కదా, బయట పెట్టారు కదా, సో అక్కడికి వెళ్ళి పూజ చేసుకుంటే ఏమన్నా అంటారేమో అని చెప్పి అనుకుంటారు. సో కులం ఏదైనా, మతం ఏదైనా, ఉన్నవాడైనా లేనివాడైనా, ఎలాంటి వాళ్ళైనా దేవునికి అందరూ సమానమే. కాబట్టి ఎక్కడ దేవుడు ఉంటే అక్కడ మనం వెళ్ళి పూజ చేసుకునేటువంటి హక్కు మనకున్నది. ఇక్కడికి ఎందుకు వచ్చినాం అనేటువంటి హక్కు ఎవరికి లేదు. సో ఇదొకటి ఇలా ఉంటే Vinayaka Chavithi అనేది చాలా గొప్ప పండుగ, సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది, గుర్తుంచుకోండి. ఈ 9 రోజులు లేదా 11 రోజులు పూజ చేయడం ద్వారా మీకు చాలా మంచి జరుగుతుంది. నా మాటగా చెప్తున్నాను, మీకు విజయం అంటే మీరు కోరుకున్నది కాకపోతే నన్ను అడగండి, మీరు ఎందుకు ఇలా చెప్పారని అని చెప్పి. ఎందుకంటే దేవునికి చాలా గొప్ప ఆలోచనలు, చాలా గొప్ప తేజస్సు, మేధావి. ఎందుకంటే మనందరినీ ఆడిచ్చేది, మనందరినీ నడిపించేది, మనందరినీ పరీక్ష పెట్టేది ఆ పైవాడు మాత్రమే. పరమశివుని కుమారుని ఏ పని చేసినా, ఏ పండుగ చేసినా ముందుగా కొలుస్తారు వినాయకుడిని. ఇది మీ అందరికి కూడా తెలుసు అని చెప్పి నేను అనుకుంటున్నాను. సో అందుకే చెప్తున్నాను ఏంటంటే అందరూ వెళ్ళి పూజ చేసుకోవచ్చు. తర్వాత చాలా నగరాలలో పెద్ద పెద్ద గణపతులు, పెద్ద పెద్ద మండపాలు ఏర్పాటు చేసి కళాత్మక విగ్రహాలు, డెకరేషన్ చూసి వాళ్ళందరినీ కూడా ఆకర్షిస్తుంది. ఎందుకు ఇది ఏంటంటే కొంతమంది ఏమనుకుంటారంటే ఈ డబ్బు నేను నాది అనుకుంటారు. ఆ డబ్బు కానివ్వండి, ఆ ఆస్తులు కానివ్వండి, అన్నీ దేవుడిచ్చినయే. మనం 10 మందికి అన్నం పెట్టాలి. కొంతమంది ఏంటంటే ఏం చేస్తున్నారంటే మంచిగా ఊర్లలో పెద్ద పెద్ద ఊళ్ళలో తిరిగేసి చేసి డబ్బులు కలెక్షన్ చేసి కొంతమంది తాగుతున్నారు. సో అది నాకు తెలిసి తప్పు, తాగకండి అని చెప్తా. ఎందుకంటే కొంతమంది, అందరూ లేరు, కొంతమంది. సో దేవుడు గట్టిగా కొడతాడు. సో దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన యువతకు ఉన్నది. ఎందుకంటే పూజ చేయాలి, ఘనంగా పూజ చేయాలి. 9 రోజులు 11 రోజులు చూడొచ్చు మీరు. ఈ 9 11 రోజులు ఎక్కడ చూసినా ఎక్కడో ఒక చోట అన్నదానం పెడతారు. ఎందుకు? అది దేవుని యొక్క భక్తి ఉన్న వాళ్ళు, దేవుని యొక్క మహిమ అది. ఎందుకంటే మనం అన్నం పెడితే మనకు అంతకు నాలుగింతలు దేవుడు ఇస్తాడు, అది మీరు నమ్మాలి. తర్వాత వినాయక చవితి లేదా వినాయకుడికి వ్రతం కూడా చేసుకోవచ్చు, చేస్తారు. కుంకుమ పూజలు కూడా చాలామంది చేస్తారు, అది చాలా మంచిది. అయితే వినాయక చవితి రోజున చేయకూడని పనులు కూడా నేను మీకు చెప్తాను. ఎందుకంటే వీడియో పెద్దగా అయితే కూడా మీరు చూడరు అని అనుకుంటున్నాను. ఎందుకంటే సో ఇప్పుడు చేయకూడని పనులు ఇవైతే తెలుసుకోండి, చెప్తాను. వినాయక చవితి రోజున చంద్రుని దర్శనం చేయడం నిషిద్ధం అని చెప్పి అయితే మనకైతే ఏదైతే శాస్త్రం ఉందో శాస్త్రం అయితే తెలియజేయడం జరుగుతుంది. ఎందుకనేది చెప్తే పురాణాల ప్రకారం చంద్రుడు గణేశుడిని చూసి నవ్వడం వలన గణపతి దేవుడు అయితే ఈరోజు ఈ రోజున నన్ను చంద్రుడిని చూసేవారికి అపవాదం చేస్తుందని చెప్పి శాపం అయితే పెట్టాడంట. అయితే శాపం పెట్టాడంట. అందుకే ఈరోజు ఏదైతే వినాయక చవితి నాడు చంద్రుడినట చూడకండి, ఇది శాపం కాబట్టి సో ఈ ఒక్కరోజు కాపాడుకోండి. తర్వాత తప్పు వల్ల చూసినచో సమతకి మని ఇక్కడ ఇంకోటి ఏంటంటే మాంసాహారం తీసుకోకూడదని చెప్పారండి. గణపతి పూజ రోజున శాకాహారం మాత్రమే తీసుకోవాలి. మాంసాహారాన్ని అలాగే మద్యపానాన్ని పూర్తిగా నిషేధించడం జరిగింది. మీరు ఇవి నేను ఇంతకుముందే చెప్పిన వీడియోలో. అలాగే పెరుగు, పళ్ళు, పాలు తీసుకోవచ్చు, కానీ పెరుగును తినరాదు అని కూడా చాలామంది నమ్ముతారంట. సో ఈ రోజులలో భోజనాలు పెట్టిన తర్వాత పెరుగు అనేది సహజం అయిపోయింది. అలాగే కూరగాయలు కోయడం, కత్తులతో పనిచేయడం, కొన్ని కుటుంబ సాంప్రదాయాల్లో ఈరోజు కూరగాయలు కత్తులతో పని చేయరాదని చెప్పి కూడా నమ్మకం ఉందట అండి. తర్వాత నివాదాలు, అశుభ్రత అద్దట. అయితే అశుభ్రంగా ఉండడం దేవుడు సహించడట. ప్రతి ఒక్కరు కూడా అలుకుత చేసుకొని ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలని కూడా చెప్తున్నారు. వివాదాలు, కోపం కూడా పెట్టుకోవద్దట, ఒకరి మీద కోపం పెట్టుకోవద్దట. అది ఈ 9 రోజుల నుంచి 11 రోజులు దేవుడు ఖచ్చితంగా చూస్తారట. ఎవరి తప్పు లేకుండా ఎవరినన్నా ఏమన్నా అంటే అది తిరిగి తిరిగి మళ్ళీ మనకే వస్తుందంట. ఇది కూడా గ్రహించండి. తర్వాత పూజ రోజున కోపించడం, గొడవలు చేయడం, అసభ్యకంగా ప్రవర్తించడం ఏదైతే ఉందో దూరంగా ఉంచాలని చెప్పి శాస్త్రాలు అయితే చెప్తున్నాయండి. తర్వాత ఆలస్యంగా లేవకూడదు, పూజకు ముందు స్నానం చేయాలి, చేయకపోవడం వల్ల అపవిత్రం అని చెప్పి కూడా ఇక్కడ శాస్త్రాలు అయితే చెప్తున్నాయండి. తర్వాత మరిన్ని పాటించాల్సిన విషయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. పూజా సమయంలో శుద్ధమైన బట్టలు ధరించాలని కూడా ఇక్కడ చెప్తున్నారు. ఆ శుద్ధమైన బట్టలు అంటే పిండుకున్నటువంటి బట్టలు, అలాగే కొంచెం అపవిత్రకు దూరంగా ఉన్నటువంటి బట్టలు అయితే ధరించాలని చెప్తున్నారు. గణేశుడికి నైవేద్యంగా ఉండ్రాళ్ళు, అలాగే మోదకం వంటి శుద్ధమైనటువంటి శాకాహార పదార్థాలు మాత్రమే ఇవ్వాలని కూడా ఇక్కడ శాస్త్రం చెప్తుంది. నేను శాస్త్రాన్ని చూసి చెప్తున్నాను, సో పాటించండి మిత్రులారా. పూజ పూర్తయ్యే వరకు కూడా గణపతి ముందు అమాయకంగా ప్రవర్తించాలని కూడా ఇక్కడ చెప్తున్నారు. ఎందుకంటే పూజా సమయంలో గణపతి మనం పూజించే కాడనే ఉంటాడు. ఎందుకంటే ప్రతి దాంట్లో గణపతి ఉంటాడు. ఇంతకుముందు మనం కొన్ని నరసింహ సినిమా చూసాము, ఇక్కడున్నాడా అక్కడున్నాడా అంటే వచ్చేసి లేపేస్తాడు. సో అలాంటి సన్నివేశాలు జరిగాయి. అలాగే అన్ని ఆచారాలు సాంప్రదాయాలు మనమైతే పాటించాలి. భక్తి శ్రద్ధగా గణపతిని పూజించేందుకు అనుసరించేందుకు నియామకాలు మాత్రమే ఉన్నాయి. ఇంకా మనకు చాలా విషయాలు తెలియనివి కూడా ఉన్నాయి. సో వాటిని కూడా మీరు తెలుసుకోవాలి. గణపతి అంటే మామూలు విషయం కాదు. మనం చేసే ప్రతి పనిలో ముందుంటాడు. మనం చేసే ప్రతి విజయం వెనుక గణపతి ఉంటాడు. అలాగే బ్రహ్మ ముహూర్తాన లేచి స్నానం చేసి దేవుణ్ణి పూజించడం, ఇంటిని శుభ్రంగా ఉంచడం, అలాగే కొత్త శుభ్రమైన బట్టలు ధరించడం, గణపతి పూజ కోసం మండపం, పూజా స్థలం సిద్ధం చేయాలి. సో మంచి స్థలంలోనే గణపతిని పెట్టాలి. అలాగే మట్టి గణపతి విగ్రహాన్ని లేదా పంచలోహ విగ్రహాన్ని స్థాపించాలని చెప్తున్నాయి పురాణాలు. అలాగే పట్టని ఉపయోగించిన పూజ చేయవచ్చు అని చెప్పి కూడా చెప్తున్నాయి శాస్త్రాలు. విగ్రహం కుడివైపు వాడిపోయిన ఏదైతే దుండ గణపతిని ఉంచకూడదని చెప్తున్నారు. కుడివైపు కట దుండ గణపతి అంటే చిన్న గణపతిని ఉంచద్దట. అలాగే వామముఖం గణపతి శ్రేయస్కు అనుకూలం అని చెప్పి అయితే చెప్తున్నారండి. అలాగే ఓం నమో వినాయకాయ నమః అనే మంత్రంతో మనసులో సంకల్పం చేసుకోవాలని కూడా ఇక్కడ శాస్త్రాలు చెప్తున్నాయి.
ఇహ జ్ఞానం, ఆయుర్యోగ్యం, విజయం, సౌభాగ్యం సిద్ధించుటకై వినాయక వ్రతం చేయొచ్చని చెప్పి కూడా చెప్తున్నారు. అలాగే ఇంకా చాలా ఉన్నాయి. పూజా ద్రవ్యాలు ఏంటి ఏంటి అనేది కూడా ఇక్కడ చెప్తున్నాయి శాస్త్రాలు. పాలు, తేనె, నెయ్యి, చక్కెర, పెరుగు, పాంచామృతం, అక్షింతలు, పూలు, దుబ్బపత్రాలు, 21 రకాలైనటువంటి పత్రి, ముఖ్యంగా మారిడ, తులసి, మరువం, బిల్వం వగైరా వాడుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. ఆమోదకాలు లేదా ఉండ్రాళ్ళు నైవేద్యంగా ధూప దీపం, నెయ్యి, నూనె దీపం పెట్టుకోవచ్చు అని కూడా ఇక్కడ మనకు చెప్తున్నారు. 108 నామాలతో గణపతికి అర్చన చేయాలని కూడా ఇక్కడ చెప్తున్నారండి. ఓం నమో వినాయకాయ, నమో విఘ్నేశ్వరాయ నమః, నమో గణపత గణనాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఇలాంటి నినాదాలు, ఇలాంటి ఒక అష్టోత్తకాలు చెప్పాలని కూడా ఇక్కడ చెప్తున్నారు. చెప్పాలంటే ఇక్కడ చాలా విషయాలు అయితే ఉన్నాయి. సో మీరు అందరూ కూడా పాటిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అలాగే నైవేద్యం, మోదకాలు, ఉండ్రాళ్ళు, పాయసం వంటివి అందించాలని చెప్తున్నారు. వినాయక పత్రకథ ఇంకా చిన్న చిన్నవి చాలా ఉన్నాయి. ఆరతి గురించి చూసుకుంటే శుభం కారోతు కళ్యాణం, జయ జయ హే గణేశ, గణపతి బప్ప మోరియా అని భక్తితో హారతి ఇవ్వాలని చెప్పి కూడా ఇక్కడ మనకు ఆ శాస్త్రాలు అయితే చెప్తున్నాయి. ఇంకా విసర్జన కొన్ని కుటుంబాలు అదే రోజు చేస్తారు. కొన్ని వారు 3, 5 లేదా 11 రోజుల వరకు విసర్జన అనేది చేస్తూ ఉంటారని కూడా ఇక్కడ చెప్తున్నారు. చాలా విషయాలు అయితే ఇక్కడ మనకు తెలుస్తున్నాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా వినాయకుడి పండుగ రోజున, వినాయకుని పండుగ అయిపోయే వరకు ఎవరితో గొడవ పెట్టుకోకుండా శాంతి భద్రతలతో ఉండాలని చెప్పి అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులందరితోటి పంచుకోండి, మన ఛానల్కు సపోర్ట్ చేయండి. ఓం నమో వినాయకాయ నమః, ఓం నమో విఘ్నేశాయ నమః, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇలాంటి నినాదాలు ఈ 11 రోజులు మీరంతా పాటిస్తారని చెప్పి ఆశిస్తూ ఉంటున్నాను. జై హింద్.